హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పేపర్ క్యాన్వాస్ కట్ వర్క్ని ఇలాగ బ్యాక్ పార్ట్లో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసే విధానం చాలా సింపుల్గా స్టిచ్ చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం
అండి. అది ఎలా అంటే ఫస్ట్ మనం ఇలాగ పెన్నుతో ఇలా పావించు అంటే చిన్నగా పాదమంచు కన్నా ఇంకా తక్కువగా మార్కింగ్ పెట్టుకుని అక్కడ నుండి ఆ మార్కింగ్ పై నుండి ఇలా స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా పీస్ని
ఖర్చు భాగం దాటకుండా కటింగ్ చేసుకోవాలి. తర్వాత
చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇలా రివర్స్ చేసుకుని పై నుండి చిన్న కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Hi friends, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పేపర్ క్యాన్వాస్ కట్ వర్క్ని ఇలాగ బ్యాక్ పార్ట్లో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసే విధానం చాలా సింపుల్గా స్టిచ్ చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం
అండి. అది ఎలా అంటే ఫస్ట్ మనం ఇలాగ పెన్నుతో ఇలా పావించు అంటే చిన్నగా